నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వెల్లిమలై తేరండి. ఈ త్రీ డేస్ జరుగుతుంది. ఇయర్లీ వన్స్ జరుగుతుందండి. ఈ తేరు చుట్టూ తిరుగుతారు. కొండ చుట్టూ కూడా గిరివలం అనేసి అంటారు. తిరువన్నామలైలో లాగా ఇక్కడ కూడా తిరుగుతారండి సుబ్రహ్మణ్య స్వామి, తమిళుల ఆరాధ్య దైవం. ఇక్కడ ప్లేసు వెల్లిమలై అంటారండి. ఇది వేలూరు జిల్లా. చిత్తూరు కూడా దగ్గరలోనే ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది జర్నీ. చుట్టుపక్కల గ్రామాల నుంచి, వేలూరు నుంచి, చిత్తూరు నుంచి అందరూ కూడా ఇక్కడికి వెళ్తుంటారు. చాలా ఫేమస్ అండి ఇక్కడ తేరు. మన శరీరంలో మనకి ఎక్కడైనా పులిపుర్లు వచ్చిందంటే మనము ఆ తేరుకి అక్కడికి వెళ్ళి మిరియాలు చల్లితే వన్ ఇయర్ లోపల మనకు తగ్గిపోతుందండి బాడీలో ఉండే పులిపుర్లంతా. పౌర్ణమి కాబట్టి కొండ చుట్టూ గిరివలం కూడా తిరుగుతారండి. ఇక్కడ చూసిన షాపులు, వెహికల్ల నుంచి చూడండి ఎన్ని వెహికల్స్ ఉంటాయో. నైట్స్లో చూడండి ఎలా ఉన్నాయో. పౌర్ణమి చంద్రుడు ఆ కొండ చుట్టూ తిరిగేటప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. మళ్ళా తేరు దగ్గరకు వచ్చేటప్పుడు ఇలా కనిపిస్తుందండి.
తేరు చూడండి, లైట్స్ ఎంత బాగుందో చూడండి. ఇదేనండి తేరు. లోపల సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. ఉత్సవ విగ్రహము. పురులు మిరియాలు చల్లుతున్నారు చూడండి ఇక్కడ. మట్టిని ఇలా చల్లామంటే పురుగులన్నీ పోతాదండి. నమ్మకం అండి సుబ్రహ్మణ్య స్వామి అంటే. హరోహర హరోహర అని ఉందండి ఇక్కడ.